హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను బీరకాయ పచ్చడి అయితే చేస్తున్నా. దానికి రెండు బీరకాయలు అయితే తీసుకున్నా. తర్వాత అందులోకి ఎండుమిర్చి ఒక ఐదు, తర్వాత జీలకర్ర, తర్వాత రెండు టమాటాలు, ఒక అల్లం వెల్లుల్లి, తర్వాత కొన్ని శనగగుళ్ళు అయితే తీసుకున్నా, కొంచెం చింతపండు కూడా తీసుకున్నా అనమాట. తర్వాత ఇలా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. తర్వాత పల్లీలు వేపుకొని పక్కకైతే తీసుకోవాలి. ఇలా వేపుకొని మంచి ఒక గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని పక్కకైతే తీసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేసుకున్నా. తర్వాత అది కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అలా వేపుతూనే వేపుతూనే ఉన్నాను. అది కాసేపటికి మంచిగా అయితే వేగిపోయిందనమాట. దాన్ని మనం పక్కకైతే తీసుకొని ఉంచుకోవాలి. చూడండి, మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు మనం దీన్ని తీసేద్దాం. చాలు, ఇంకా వేగితే నల్లగా అయిపోతాయి. చాలు. ఇలా పక్క తీసుకొని తర్వాత మళ్ళీ అందులో అయితే కొంచెం జీలకర్ర, మళ్ళీ అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకొని తర్వాత అయితే బీరకాయ ముక్కలు అయితే వేస్తున్నా. అవి కూడా మంచిగా వేగాలి, అందులో మంచిగా వేపుకోవాలన్నమాట. ఎంత మంచిగా వేగితే అంత బాగుంటుంది పచ్చడి అనేది, టేస్టీగా ఉంటుంది అన్నమాట. అందులో టమాటా కూడా యాడ్ చేస్తున్నా. అది కూడా బాగా అందులోన మగ్గాలన్నమాట. మంచిగా రెండు కలిపి మంచిగా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అందులోనే మగ్గుతూ ఉండాలి మంచిగా. దానికోసం మనం అయితే మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికించుకుందాం. తర్వాత మూత తీసి చూసేసరికి ఇలా అయితే అయింది. చూడండి ఎంత చక్కగా అయిందో, పొగలు వచ్చేస్తున్నాయి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోన ముందుగానే వేపి పక్కన పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అయితే అందులో వేసుకుంటున్నాం. తర్వాత కూడా ఈ బీరకాయ కూడా వేపించాం కదండి, అది కూడా అందులోనే వేసుకుంటున్నాను అన్నమాట. ఇలా వేసుకొని మంచిగా అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. వేస్తున్నాను కదండి, వేయడం అయిపోయిన తర్వాత ఇలా అయితే అయింది పేస్ట్. ఇలా అయిన తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి.
వేసుకున్నామా. ఇందులో అయితే నేనైతే ముందుగానే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను దీనికి కావాల్సిన పోపు దినుసులు నేను. అది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత నేను ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పోపు దినుసులన్నీ కూడా అందులోనైతే నేను వేసేస్తున్నాను. అవి మంచిగా చిటపటలాడేంత వరకు వేపుకోవాలన్నట్టు మంచిగా. అవి మంచిగా వేగుతున్నాయి కదండి, చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. కొంచెం ఇంకా కొంచెం మంచిగా వేగాలన్నమాట. అప్పటి వరకు మనం ఎదురు చూద్దాం. వేగు వేగు వేగు, అమ్మయ్య వేగింది. ఇంకొంచెం వేపుకుందాం. ఇక ఇలా వేగాలన్నమాట. వేగిన తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసుకున్న మన మిశ్రమాన్ని అయితే అందులో వేసుకుంటాం అన్నమాట. చూసారా ఎంత బాగా సౌండ్ వస్తుందో. వావ్, చాలా బాగుంది కదా. ఫైనల్లీ రెడీ అయిపోయింది నా పచ్చడి. ఎలా ఉంది చెప్పండి? బాగుంది కదా.